వరద బాధితులను పరామర్శించడానికి ఖమ్మం వెళ్లిన బీఆర్ఎస్ మాజీ మంత్రుల కార్లపై కాంగ్రెస్ గూండాలు రాళ్లతో దాడి చేయడం హేయమైన చర్య అని తాండూరు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రాజు గౌడ్ అన్నారు వరదల వల్ల నిరాశ్రయులైన బాధితులకు ధైర్యం చెప్పడానికి వచ్చిన ప్రతిపక్ష నాయకుల సలహాలు సూచనలను ప్రభుత్వం స్వీకరించకుండా కొంతమందిని రెచ్చగొట్టి దాడులు చేయించడం పనికి మాలిన చర్య ఈ చర్యతో కాంగ్రెస్ నాయకులను ప్రజలు చీకొడుతున్నారు ఇలాంటి దాడులకు బీఆర్ఎస్ నాయకులు భయపడరు ఇలాంటివి పునరావృతమైతే తీవ్రంగా ప్రతిఘటిస్తామని హెచ్చరించారు బాధితులకు కలవనికి వెళ్ళినప్పుడు మరి హరీష్ రావుపై సవితక్క పువ్వాడ అజయ్ కార్లపై దాడి చే దాడి చేయడం నీచమైన చర్య ప్రజలు ఆపదిలో ఉన్నారని పోయి వాళ్ళని పరామర్శించకపోతే కాంగ్రెస్ గుండాలు వచ్చి మరి కార్లపై దాడి చేయడం ఏడు వరకు సమంజసం అన్నారు ప్రజల పాలన అన్నారు ఇదే నా ప్రజల పాలన చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ మరి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం భవిష్యత్తులో ఇలాంటివి జరిగితే చేతగాని ప్రభుత్వం తొమ్మిది గంటలు ప్రజలు కాపాడుమని వేడుకుంటే కూడా ఒక్క హెలికాప్టర్ ఏర్పాటు చేయలేని దద్దమ్మలు ఈ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు మరి అదేవిధంగా బీజేపీ ఎంపీలు తెలంగాణ ప్రజలు ఎనిమిది మందిని గెలిపిస్తే మరి కేంద్రంలో బిజెపి ప్రభుత్వం ఉండి మరి ఒక్క డిజాస్టర్ డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్లకు హైదరాబాద్కు పంపించి ఆ తొమ్మిది మంది ప్రాణాలు కాపాడలేకపోయిన దళిద్రులు ఈ కాంగ్రెస్ పార్టీ ఇది బీజేపీ పార్టీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ మరి ఏదైతే ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే రేవంత్ రెడ్డి ఇదే పొంగులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మిగతా కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఒకటే చెప్పారు ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి వాళ్లకు అన్ని విధాలుగా ఆదుకున్నాలని చెప్పేసి ఆరోజు డిమాండ్ చేసే ప్రభుత్వం ఈరోజు టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఈరోజు మీ మీ వలన మీ యొక్క చేతగాని ప్రభుత్వం వలన ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై రెండు మంది చనిపోయారు మరి వాళ్ళందరికీ కూడా ఇరవై ఐదు లక్షల చొప్పున ప్రభుత్వం ప్రకటించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మరి గతంలో తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ములుగులో మరి ఆ రోజు ఇదే ఇదే విధంగా ఘటన జరిగితే మరి అర్ధ గంట లోపట హెలికాప్టర్లను పంపించి అక్కడ ప్రజలను కాపాడిన సంగతి ఈరోజు రీల్స్ అక్క మన సునై సీతక్కకు తెలవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ మరి సొంత జిల్లాలోనే దిక్కు లేదు దివానా లేదు మంత్రులకు మరి ఇలాంటి మంత్రులు ఇలాంటి ప్రభుత్వం ఉంటే ప్రజలకు ఏం అని చెప్పేసి కూడా ఈ సందర్భం చెప్పుకుంటూ మరి ఈ ప్రభుత్వం ఎంత నిద్ర మత్తులో ఉన్నదంటే ఇరవై ఏడు తారీఖు నాడే వాతావరణ శాఖ చెప్పింది విపరీతమైన వర్షాలు వస్తాయి ఈ వర్షాల నుంచి అందరూ కూడా అప్రమత్తంగా ఉండరని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పినప్పటికీ ముఖ్యమంత్రి నిద్ర మబ్బులు ఇవ్వలేడు మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై రెండు మంది చనిపోలేరు వాళ్ళు వాళ్ళు హత్యలు చేసి కాంగ్రెస్ పార్టీని ప్రజలు తెలంగాణ ప్రజలు ఎన్నడూ